ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనానికి శ్రీవారి టికెట్లు విడుదల. ఇరవై నాలుగున ఎస్సిడి టికెట్లు విడుదల. వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని శ్రీవారి ఆలయంలో వచ్చే ఏడాది జనవరి పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్న వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లపై మంగళవారం సాయంత్రం T T D E O Shri J Shyamalarao, అదనపు ఈఓ శ్రీ హెచ్ వెంకయ్యతో కలిసి తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏర్పాట్లపై అన్ని విభాగాల అధిపతులతో చర్చించి పలు నిర్ణయాలు తీసుకున్నారు. వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లపై టీటీడీ తీసుకున్న ముఖ్యమైన నిర్ణయాలు ఇలా ఉన్నాయి. ఇరవై మూడు ఉదయం పదకొండు గంటలకు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి పది రోజుల శ్రీవాణి టికెట్లు ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి పది రోజుల ఎస్సిడి టికెట్లు ఆన్లైన్లో విడుదల. జనవరి పది నుంచి పంతొమ్మిదవ వరకు పది రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి తిరుపతిలో ఎనిమిది కేంద్రాలు, తిరుమలలో ఒక కేంద్రంలో ఎస్ఎస్డి టోకెన్లు కేటాయింపు. తిరుపతిలో ఎంఆర్ పల్లి, జీవకోన, రామానాయుడు స్కూల్, రామచంద్ర పుష్కరిణి, ఇందిరా మైదానం, శ్రీనివాసం, విష్ణు నివాసం, భూదేవి కాంప్లెక్స్, తిరుమలలోని కౌస్తుభం విశ్రాంతి భవనంలో టోకన్ల కేటాయింపు. టోకన్ జారీ కేంద్రాల వద్ద భక్తులకు అవసరమైన సౌకర్యాలను ఏర్పాటు చేయాలని సిఈకి ఆదేశం. టోకెన్లు లేదా టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే దర్శనాలకు అనుమతి. టోకెన్ లేని భక్తులు తిరుమలకు రావచ్చు, కానీ దర్శన క్యూ లైన్లలోకి అనుమతించబడరు. వైకుంఠ ఏకాదశి రోజున ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. వైకుంఠ ఏకాదశి రోజున అధిక రద్దీ కారణంగా ఆలయంలో వేద ఆశీర్వచనం రద్దు. వైకుంఠ ఏకాదశి రోజు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు స్వర్ణరథం. వైకుంఠ ద్వాదశి రోజున ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషంల నుంచి ఆరు గంటల ముప్పై వరకు శ్రీవారి పుష్కరిణిలో చక్రస్నానం. గోవిందమాల భక్తులకు ఎలాంటి ప్రత్యేక దర్శన సదుపాయం ఉండదు. వైకుంఠ ఏకాదశి రోజున టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది సమన్వయంతో తిరుమలలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకోవాలని పోలీసులకు సూచన. ఉదయం ఆరు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు నిరంతరాయంగా అన్న ప్రసాదాలు పంపిణీ చేయాలని కేటరింగ్ అధికారులకు ఆదేశం. అలాగే టీ, కాఫీ, పాలు, ఉప్మా, చక్కెర పొంగలి పొంగలి పంపిణీ. లడ్డూ ప్రసాదం కోసం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతిరోజు అందుబాటులో యాభై లక్షల లడ్డూలు, అదనంగా మూడున్నర లక్షల లడ్డూలు.
బఫర్ స్టాక్ ఉంచుకోవాలని ఆదేశం. టీటీడీ ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినటువంటి సమాచారం ఇది. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.